హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. ఈ వీడియో వచ్చేసి గురువారం రోజు వీడియో అండి. కొత్త ఇంట్లో అయితే చేరాం కదా, పాలు పొంగించే రోజు అన్నమాట. గురువారం రోజు అయితే కుదరలేదండి, ఎక్కడ సామాన్లు సర్దడమే సరిపోయింది. మంగళవారం బుధవారం వచ్చేసి పాత ఇంట్లో సామాన్లన్నీ ప్యాక్ చేసుకున్నాము. ఇక గురువారం పొద్దునొచ్చేసి కొత్త ఇంట్లో పాలు పొంగించుకొని సామాన్లన్నీ రాత్రికల్లా సర్దేసుకున్నామండి. ఇక వాయిస్ ఓవర్ ఇద్దామంటే అస్సలు కుదరలేదు. ఇక ఈ పూట అయితే కుదిరిందని చెప్పి వాయిస్ ఓవర్ ఇచ్చేసాను. ఈ ఇంట్లో అయితే దేవుడి గది ఇవ్వలేదండి, ఇలా చిన్న చెక్క అయితే ఇచ్చారన్నమాట. అది కూడా వాష్రూమ్ డోర్ వైపు ఇచ్చారు. ఇప్పుడు మీరు చూస్తున్నది వాష్రూమ్ డోర్ అన్నమాట. వంటింట్లో ఇచ్చారు. మాకైతే నచ్చలేదండి, నిజంగా చెప్తున్నా. చిన్న చెక్క, పైగా మూడు పటాలే పట్టాయి. మనకు ఆ దేవుడి సామాన్లు కొంచెం ఎక్కువే. ఇక ఈ పూట అయితే అలానే ఉంచేసామన్నమాట, ఇంకెక్కడ పెట్టాలో అర్థం కాక. ఇక మా అమ్మ అయితే వచ్చిందండి, తూర్పు వైపు కూడా దీపం పెట్టొచ్చు అని చెప్పి ఇక దీపం కొండెక్కాక మధ్యాహ్నంగా వంటింట్లోనే తూర్పు వైపుకు తిరిగేలాగా సర్దేసుకున్నామన్నమాట. ఈ రెండు రోజులు వచ్చిన వీడియోలో మీరు చూసే ఉంటారు ఎటువైపు పెట్టుకున్నాము అనేది. చూడండి అబ్బా, అలా సర్దుకున్నాక వంటింట్లో తూర్పు దిక్కున సర్దుకున్నాక ఇంకా చాలా బాగుంది. ఇక ఫస్ట్ రోజు మనకి తెలియదు కదా ఎక్కడ పెట్టాలో అర్థం కాక వాళ్ళు వాస్తు ప్రకారం పెట్టించారు కదా, ఇంకా చిన్న చెక్క మీదే సర్దుకున్నామన్నమాట. మా పింకీ అయితే వీడియో తీస్తుంది నాకు. డైరెక్ట్ వీడియోనే పెట్టేదాన్నండి, వాయిస్ ఓవర్ ఎందుకులే అని చెప్పి. ఇంత లాంగ్ వీడియోకి కూడా వాయిస్ ఓవర్ ఇవ్వడం అంటే కొంచెం కష్టమే. షార్ట్ వీడియోస్కి ఇవ్వగలం కానీ లాంగ్ వీడియోస్కి కొంచెం కష్టమే. కానీ మన కాకి గోల వీడియోస్లో అవసరమా అని చెప్పి మన కుళ్ళు జోకులు కాకి గోల ఏవేవో ఉంటాయి కదండి. మా సందడి వేరే, ఇద్దరు ముగ్గురం ఉన్నా కొంచెం గోల గోలగానే ఉంటామన్నమాట. ఎందుకులే అలా అని చెప్పి వాయిస్ ఓవర్ ఇద్దాంలే అని చెప్పి మ్యూట్లో పెట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఈ రెండు రోజులు ఈ ఇంట్లో వీడియోస్ పెట్టానండి నేను, దేవుడి దగ్గర సర్దుకున్నది కానీ కాస్త అట్లా అట్లా వంటగదిలో వీడియోస్ చేసి రెండు మూడు పెట్టాను. చూడండి అబ్బా బాగుంటుంది. ఫుల్ ఇల్లు మొత్తం అంటే వీడియో అయితే తీయలేదు నేను.
హోమ్ టూర్ చేస్తారు కదా, అది కూడా నాకు వీలున్నప్పుడు ఇంకొంచెం నీట్గా అయ్యాక ఇల్లు ఏంటంటే మనం ఫస్ట్ ఎలా పడితే అలా సర్దేసుకుంటాం కదండి, మనకి నచ్చినట్లయితే సర్దము. ఇక నీట్గా నాకు నచ్చినట్లు పూర్తిగా సర్దాక మీకు ఒకసారి హౌస్ టూర్ అయితే పెడతాను. ఎంత అద్దె ఇల్లు అయినా మనం ఉన్నంత వరకు మన ఇల్లే అవుతుంది కదండి, అందుకే హోమ్ టూర్ అంటారు. ఆ సొంత ఇల్లా అద్దె ఇల్లా అవన్నీ కాదు కదా. మన తాత ముత్తాతలండి అప్పుడు బాగా సంపాదించారు, ఆస్తులు కూడబెట్టడం, ఇల్లు కట్టేయడం అవన్నీ వేరు. ఇప్పుడా చూస్తే డబల్ కాదు త్రిబులు, పదింతలు ఖర్చులు పెరిగిపోయాయి. అవి మెయింటైన్ చేయడమే అమ్మో ఒక నరకమే కనిపిస్తూ ఉంటుంది. ఇద్దండి మా ఆయన గారు అయితే వచ్చారు, హారతి టైంకి వచ్చారు. అంటే ఫస్టే వచ్చాంలేండి, పొద్దున నలుగురం కలిసి వచ్చాము. నేను, మా పింకీ, తేజు, మా ఆయన నలుగురం కలిసి వచ్చాము. ఇంకా మమ్మల్ని ఇక్కడ దిగబెట్టేసి పాలు పూలు ఇవన్నీ తీసుకొచ్చి మళ్ళీ ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళారు. అంటే మేము సర్దేసరికి దేవుడి సామాన్లు పటాలన్నీ తుడుచుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవాలి కదండి. ఇక ఇక్కడికి వచ్చి క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకున్నాను అనమాట. పూలైతే ఫ్రెష్గా తెస్తాడండి మా ఆయన మార్కెట్కి వెళ్ళి. చిన్న చామంతి పూలు తెస్తే నేను ఒప్పుకోను అనమాట. ఏంటంటే చిన్న చామంతి పూలు ఊరికే వాడిపోయినట్టు అయిపోతాయి పక్క రోజుకి. మనం మళ్ళీ మార్చిన దాకా కూడా ఫ్రెష్ లుక్ అయితే ఉండవు. ఇలా పెద్ద పెద్ద చామంతి పూలు, రెడ్గా ఉండే రోజా పూలు అయితే దేవుడి దగ్గర బాగుంటుంది చూడటానికి. ఇద్దండి మా పింకీ చేత అయితే పాలాభిషేకం చేయిస్తున్నాము. మా అమ్మ కూడా వచ్చిందండి. ఏంటంటే దేవుడి దగ్గర ఎలా సర్దుకుంటుందో ఏమో అనేసి నేను ఎలా సర్దుతానో ఏమో అని చెప్పి మా అమ్మ అయితే వచ్చిందనమాట. నేను ఫస్ట్ అయితే మూడు పటాలు పెట్టుకొని చెక్క మీద పట్టలేదు కదండి, ఎలా అడ్జస్ట్ చేయాలో అర్థం కాల. ఇక విగ్రహాలు కొంచెం నిదానంగా సామాన్లన్నీ సర్దుకున్నాక విగ్రహాలన్నీ తోమేద్దాంలే నీట్గా అనుకున్నా. కానీ మా అమ్మ వచ్చింది. ఇంకా మా అమ్మ వచ్చేసి పీతాంబరి పౌడర్ వేసి మొత్తం ఒక రకంగా క్లీన్ చేసేసింది. ఇక వచ్చేటప్పుడు ఆవు పాల ప్యాకెట్ తెచ్చిందనమాట. ఇంకా మా పింకీ అయితే పాలు అభిషేకము పసుపుతో కుంకుమతో అభిషేకం అయితే చేసింది. నిజంగా అండి ఫస్ట్ ఈ చెక్క మీద అయితే చిన్న చెక్క కదా, అసలు ప్లేస్ అయితే అస్సలు సరిపోలేదు. ఇక మా అమ్మ తూర్పు వైపు పెట్టుకోవచ్చు అని చెప్పి వంటగది వైపు ఒకవైపు ఒకవైపు చూపించింది అనమాట అరుగు మీద. ఇంకా అక్కడ నీట్గా సర్దేసుకున్నాం అనమాట. నాకు నచ్చినట్లు సర్దుకున్న అన్నీ సరిపోయాయి.
ఇద్దండి సామాన్లన్నీ సర్దేశాము. ఇంకా ఇద్దండి నిన్న అనమాట, నిన్నటి వీడియో ఇప్పటి వరకు చూసింది మీరు. దీపం పెట్టుకున్నాం, పాలు పొంగించుకున్నాం, కొంచెం పీస్ఫుల్గా ఉంది. ఇంక ఇది రెండో రోజు మేము చేరి. నిన్నంతా సామాన్లు సర్దుకోవడమే సరిపోయిందండి. నిన్న పొద్దున ఏడింటికి వచ్చాము. ఏడు, ఏడున్నర, ఎనిమిది ఆ టైంలో పాలు పొంగిచ్చేసుకొని పూజ చేసేసుకున్నాం. బాగుంది పీస్ఫుల్గా. ఇల్లు అయితే కొంచెం చిన్న చిన్న రూమ్లే అండి, పర్వాలేదు అయితే బాగుంది. కొత్త ఇల్లు, ఎవరూ చేరలేదు, మేమే ఫస్ట్ చేరడం. అయితే చిన్న చిన్న రూములు అనమాట. ఇరుకు ఇరుకు ఇల్లు కొంచెం కలిసి వస్తుంది కదా ఆ లెక్కలో. పైగా మా పింకీకి స్కూలుకి దగ్గరే. ఈరోజైతే మా పిల్లలు స్కూల్కి వెళ్ళలేదండి. ఏంటంటే నిన్న మొన్న రెస్ట్ లేదు కదా పిల్లలకి, ఇంక ఈరోజు అయితే వద్దులేండి రెస్ట్ తీసుకోండి అని చెప్పా పిల్లల్ని. అది ఈరోజైతే రాత్రి కూడా నిద్ర బాగా పట్టింది. మంచి నిద్ర వస్తే బాగుంటుంది. ఫస్ట్ రోజు ఏ ఇంట్లో మనం చేరినా ఫస్ట్ రోజు కనుక మంచి నిద్ర పట్టిందంటే బాగుంటుంది, అదొక పాజిటివ్గా అనిపించింది అదన్నమాట. ఇదైతే రెండో రోజు నిద్ర అయితే లేచి స్నానం చేసేసి దీపం కూడా పెట్టేసుకున్నాను. దీపం ఇద్దండి. ఏంటంటే ఫస్ట్ మాకు ఫస్ట్ ఇక్కడ పెట్టామండి నిన్న. దీపం పెట్టుకొని ఇక్కడ పెట్టుకున్నాం, ఇక్కడ ఇచ్చారనమాట. ఏంటంటే ఇది వంటగది దగ్గర, వంటగదికి పక్కన బాత్రూమ్ వస్తుందన్నమాట, వాష్రూము. ఇంకా అక్కడ కరెక్ట్గా ఇచ్చారు ఈ చెక్క. పైగా నాకు దేవుడి పటాలు, దేవుడి సామాన్లన్నీ సర్దుకోవడానికైతే సరిపోవట్లేదండి. ఇంకా పైగా వాష్రూమ్కి వెళ్ళి వచ్చి ఇటు నుంచి దేవుడి తట్టు తాకుతున్నట్టు వెళ్ళాల్సి వస్తుంది. ఏమంత నచ్చలేదన్నమాట. ఇంకా ఇంకా వంటగదిలోనే ఇద్దండి వంట చేసుకుంటాం కదా, ఇక్కడ స్టవ్ ఉంది కదా, ఈ స్టవ్ అరుగు దగ్గరే ఇటువైపు చివరికి ఇలా అనుకోండి తూర్పు వైపు అనమాట. తూర్పు వైపుకి దీపం పెట్టుకోవచ్చు కదా, ఇంకా అందుకని చెప్పి ఈ స్పాట్లో పెట్టుకున్నాం, ఈ ప్లేస్లో. ఇక్కడైతే నాకు చక్కగా దేవుడి సామాన్లన్నీ, దేవుడి పటాలన్నీ, అభిషేకం కూడా పెట్టుకోవాలి కదా. వాళ్ళు ఇచ్చిన చిన్న చెక్క మీద అయితే అసలు ఇవన్నీ సరిపోవండి. ఈరోజు ఇబ్బంది పడుతూ దీపం పెట్టుకోవాలి. వాష్రూమ్కి అటువైపు నుంచి దేవుడి తట్టు ఆనుకుంటూ నడుస్తాము.
లేడీస్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి మంత్లీ మంత్లీ. ఇంకా ఎందుకు ఇలా వద్దు, కొంచెం ఇలా చివరికి పెట్టుకుందాం, తూర్పు వైపు దీపం పెట్టుకుందాంలే, అలా కూడా పెట్టుకోవచ్చు అని చెప్పి మా అమ్మ నిన్న వచ్చి వాళ్ళ ఇలా అన్నీ సర్దేసి వెళ్ళారు. మా అమ్మకు కూడా నచ్చలేదన్నమాట అలా వాష్రూమ్ వైపు దేవుడు చెక్క చిన్నది, పైగా కొంచెం పైకి ఇచ్చున్నా బాగుండేదండి. మరీ ఉల్లా చూడండి ఎలా కిందకి ఇచ్చేశారు. అంటే కింద కూర్చొని చేసుకునే వాళ్ళు ఉంటారు కదా పూజ, ఆ లెక్కలో ఇచ్చారు. కానీ మాకు వాష్రూమ్ తట్టు ఇచ్చేసరికి మాకు అందరం ఆనుకుంటూ నడుస్తాము. నాకేం అంత నచ్చలేదన్నమాట. ఇంకా అందుకని ఇద్దండి ఉల్లిపాయలు స్టాండ్ అయితే పెట్టుకొని మిక్సీ పెట్టుకున్నా. కొంచెం ఈ చెక్క కొంచెం పైకి ఇచ్చున్నా అంత ఫీలింగ్ అనిపించేది కాదు. ఇలా కిందకి ఇచ్చేసరికి మాకు కొంచెం ఇబ్బంది అనిపించి ఇంకా మా అమ్మ వద్దు అలా వద్దు బాగోలేదు, దేవుడు ఇది పవిత్రంగా ఉండాలి కదా, అలా ఉంటే అలా ఇలా పెట్టుకోండి, తూర్పు వైపు దీపం పెట్టుకోవచ్చు, మీరెవరు కూడా తాకరు కదా, మంత్లీ మంత్లీ లేడీస్ ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయి కదా, ఇంకా ఇలా బాగుంటుందని చెప్పి చాటుగా పక్కకి ఎవరు తాకరు కదా వాష్రూమ్ నుంచి వచ్చి, అందుకని ఇలా సర్దుకున్నాం అనమాట. దీపం కొండెక్కాక నిన్న సాయంత్రం ఏమో మధ్యాహ్నం నుంచి ఏమో సర్దుకున్నాను. ఇలా బాగుంది కదా ఇలా. ఇంకో పాల ప్యాకెట్ ఉంది. నేను చూడండి, మా ఆయన గారు పాలు తాగుతారు, టీ పెట్టుకుందామని పొద్దున్నే వెళ్ళారు, టీ కొంచెం తాగేసి వెళ్ళారనమాట. మా ఆయనకి పాలు ఉంచా, ఇంకో పాల ప్యాకెట్ ఉంది టీ పెట్టుకోవడానికి. మనం పొద్దున్న టీ తాగేసాం, మా ఆయనతో పాటు అయితే టీ తాగానండి పొద్దున ఆరింటప్పుడు తాగాను. మా ఆయన టీ తాగేసి వెళ్ళారు, ఇప్పుడే వస్తాను అని చెప్పి. ఇంక ఇద్దండి ఇంకో పాల ప్యాకెట్ ఉంది, నిన్న మా అమ్మ తెచ్చిందనమాట. పాపం మా ఆయన గారికి ఆ పాలు ఉంచేసి మళ్ళీ ఎవరు కాస్తారు చెప్పండి. పాలు ఎక్కువే ఉన్నాయి ఈరోజు అయితే. రాత్రి మా మా హస్బెండ్కి చెప్పడం మర్చిపోయాను అనమాట. ఇంక పాలు తీసుకొచ్చారు, మా అమ్మ ఏమో ఈవినింగ్ తీసుకొచ్చింది పాలు. వస్తూ వస్తూ మళ్ళీ స్టార్టింగ్ కదా, కొత్తగా చేరాం కదా, పాలు తెచ్చుకున్నారో లేదో వీళ్ళు అన్నట్లు మా ఆయన సంగతి మన సంగతి తెలియదేమో. మనం టీ లేకపోతే మా ఆయన గారిని టార్చర్ పెడతాం, టీ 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 అని. అందుకని మా ఆయనలా నా కోసం రాత్రులే పాలు తీసుకొస్తారు. ఇంక ఈరోజు ఎక్స్ట్రా ఉన్నాయన్నమాట పాలు. ఇంక ఇవి కూడా కాసేస్తే ఒక పని అయిపోతుంది.
మాకైతే ఈ ఇల్లు బాగా నచ్చిందండి. దోమలు అంతగా లేవు. ఇల్లు చూపిస్తాను నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ఇల్లంతా నీట్గా చూపిస్తాను. ఇప్పుడంటే అసలు కుదరలేదనమాట. తేజు వాటర్ can అడుగురా డాడీని, ఫోన్ చేసి వాటర్ can అడుగు పింకీ, వాటర్ లేవు. నిజంగా నాకైతే కొంచెం హ్యాపీగా ఉంది అంటే షింక్ అండి. అక్కడ పాత ఇంట్లో ఉన్నప్పుడు ఆ ఇల్లు చాలా పాతది, చూశారు కదా ఇప్పటి వరకు వీడియోస్లో, నిన్నటి వరకు వీడియోస్లో పాత ఇల్లు చూశారు. నేను అంట్లు కడగలేక చాలా ఇబ్బంది పడేదాన్నండి. ఏంటంటే ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నాక, పైగా చిన్న పిల్లలేం కాదు, పెద్ద పిల్లలే, ఫుడ్ తింటారు, వంట పనే ఎక్కువ ఉంటుంది. ఇంకా నేను అంట్లు తోమడానికైతే చాలా ఇబ్బంది పడ్డా. అయితే ఇక్కడ వాషింగ్ మెషిన్కే ఇంకా సెట్ కాలేదు. ట్యాప్ ఉన్న చోట ప్లగ్ బాక్సులు లేవు, ప్లగ్ ఉన్న చోట ట్యాప్స్ లేవు. ఇంకా హౌస్ ఓనర్ని అయితే అడగాలి. ఇదండి అల్లం, మనం అల్లం టీనే కదా ఎక్కువ తాగేది.
అసలు అక్కడైతే ప్రతి చిన్నదానికి వాష్రూమ్ దగ్గర, అంట్లు తోముకునే దగ్గరే ఏదైనా వాష్ చేసుకోవాలి. చిన్న అల్లం ముక్కైనా అటు పక్కకి వెళ్ళి వాష్ చేసుకోవాలి. ఇప్పుడు దంచాను అల్లము, పప్పు గుత్తి కడగాలన్నా అటే వెళ్ళాలి. ప్రతీది భలే ఇబ్బంది అండి షింక్ లేకపోతే కనుక. ఇప్పుడు చూడండి కొంచెం ఈజీగా ఉంటుంది కదా షింక్లో వాటర్ పోతుంటే. వాటర్ ఉంటాం. ఇక్కడ ఉప్పు నీళ్ళు కూడా ఉన్నాయండి. మామూలుగా అయితే మంచినీళ్ళు ఒక్కటే ఉన్నాయన్నమాట మాకు అక్కడ. మంచినీళ్ళు ఒక్కటే వల్ల నీళ్ళు వచ్చే వరకు ఎదురు చూడాలి. ఇక్కడ కొంచెం ఉప్పు నీళ్ళు కూడా ఉన్నాయన్నమాట, కొంచెం ఇబ్బంది ఉండదు. అదన్నమాట అండి ఇవాళ వీడియో అయితే. నేనైతే ఇల్లు పూర్తిగా అంటే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నీట్గా. అంటే పూర్తిగా సర్దడం అయిపోయింది ఎయిటీ పర్సెంట్, ఇంకొక ట్వంటీ పర్సెంట్ అయితే సర్దలేదనమాట. బయట పంచలు అంతా బాగుంటుంది ఇల్లు అయితే. నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను ఇల్లు మొత్తం నీట్గా. అంటే రెండు రోజులు పడుతుంది, మిగతా సామాన్లు కూడా కొంచెం సర్దడానికి టూ త్రీ డేస్ పడుతుంది. అందుకని నెక్స్ట్ వీడియోలో నేను పెడతాను. అదన్నమాట. దీపం కూడా పెట్టేసుకున్నాను, హ్యాపీ. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి అబ్బా, ప్లీజ్ సపోర్ట్ మీ. బాయ్ అండి అందరికీ.